బాస్, Ashwin retirement విషయంలో BCCIపై విరుచుకుపడ్డ లెజెండ్ Kapil Dev. అవును బాస్, మీ అందరికీ తెలిసిందే, అశ్విన్ సడన్ గా ఇంటర్నేషనల్ క్రికెట్ కి వీడ్కోలు పలికాడు. అశ్విన్ చాలా అవమానాలు ఎదుర్కొన్నాడు, అందుకే ఇంకా సత్తా ఉన్న రిటైర్మెంట్ ప్రకటించాడని అశ్విన్ వాళ్ళ నాన్న కూడా చెప్పాడు. అఫ్ కోర్స్ ఆ తర్వాత దాన్ని అశ్విన్ ఖండించాడనుకోండి, బట్ అశ్విన్ మాత్రం అసంతృప్తిగానే ఉన్నాడని క్లియర్గా తెలుస్తుంది. అసలు ఎందుకలా సడన్ గా నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందనేది ఇప్పుడు చెప్పకపోయినా ఫ్యూచర్లో తప్పకుండా తెలుస్తుంది. అయితే అశ్విన్ రిటైర్మెంట్ పై BCCIని నిందించాడు Kapil Dev. Kapil ఏమన్నాడంటే, భారత క్రికెట్ దిగ్గజాలలో ఒకరైన అశ్విన్ ఇలా అకస్మాత్తుగా రిటైర్మెంట్ ప్రకటించడం నిజంగా ఆశ్చర్యానికి గురిచేసింది. అది ఫ్యాన్స్ ని తీవ్రంగా నిరాశపరిచింది. అయితే అశ్విన్లో ఏదో అసంతృప్తి ఉన్నట్లు అర్థమవుతుంది. అతను సంతోషంగా లేడని, బాధలో ఉన్నాడని తెలుస్తుంది. నిజం చెప్పాలంటే అశ్విన్ లాంటి ఆటగాడు ఘనమైన వీడ్కోలుకు అన్ని విధాలా అర్హుడు. రిటైర్మెంట్ విషయంలో తొందరపడ్డాడేమో అని నాకు అనిపిస్తుంది. ఇంకొన్ని రోజులు ఆడి స్వదేశంలో భారత గడ్డపై రిటైర్మెంట్ ప్రకటించి ఉంటే బాగుండేది. అసలు అశ్విన్ ఇలా ఎందుకు చేశాడో అస్సలు అర్థం కావడం లేదు. అసలు ఏం జరిగింది అన్న విషయాన్ని అశ్విన్ చెబితే వినాలని ఉంది. దేశం కోసం 106 టెస్టులు ఆడిన అశ్విన్కి సముచిత గౌరవం ఇవ్వాలి. భారత క్రికెట్కి తను ఎంతో చేశాడు. ఇండియన్ టీమ్ మ్యాచ్ విన్నర్ అయిన అశ్విన్కు BCCI ఘనమైన వీడ్కోలు పలకాల్సింది. కానీ అలా చెయ్యకపోవడమైతే దారుణం. క్రికెట్లో ప్రయోగాలకి అశ్విన్ ఎప్పుడూ సిద్ధంగా ఉండేవాడు. చెప్పాలంటే తను క్రికెట్ సైంటిస్ట్. అదే అతని సక్సెస్ మంత్ర. కేవలం కేవలం బ్యాటర్లకు మాత్రమే ప్రశంసలు దక్కే క్రికెట్లో తనకంటూ ఓ ప్రత్యేకమైన ఫేమ్ని సంపాదించుకున్నాడు. అశ్విన్ ఓ ఛాంపియన్ ప్లేయర్, కెప్టెన్ నమ్మే బౌలర్. నేనాడే సమయంలో అశ్విన్ గనక ఉండి ఉంటే అతనికి జట్టులో చోటివ్వడానికి నేనే తప్పుకునేవాడిని అని అశ్విన్ని ప్రశంసల్లో ముంచెత్తాడు Kapil Dev. మరి Kapil Dev చెప్పినట్లు the great cricketer Ashwin retirement కి BCCI తగినంత గౌరవం ఇవ్వాల్సింది అని మీరు భావిస్తున్నారా? కామెంట్ చేయండి. అశ్విన్ రియల్ మ్యాచ్ విన్నర్ అని గట్టిగా నమ్మేవాళ్ళు వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి. అలాగే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా బాస్.